ఉదయగిరిలోని ఏబీఎం ఆస్తులతో ఎవరికీ ఎటువంటి సంబంధం లేదని పీఏబీసీ లా ఆఫీసర్ కాకి శ్రీనివాసులు తెలిపారు. గురువారం ఏబిఎన్ కాంపౌండ్లోని విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కావలికి చెందిన పీఏబీసీ, నెల్లూరుకు చెందిన ఎస్టీబీసీ సంఘాలకు మాత్రమే అధికారాలు ఉన్నాయని అన్నారు. ఉదయగిరి ఏబిఎన్ కాంపౌండ్ సర్వ హక్కులు పీఏబీసీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ జేడి దివాకర్కి మాత్రమే సర్వ హక్కులు ఉన్నాయని అన్నారు. ఒంగోలుకు చెందిన గంగవరపు భాస్కర్, ఉదయగిరికి చెందిన జకరయ్య వారి అనుచరులకు ఎటువంటి సంబంధం లేదని లాయర్ చిలకా చంద్రశేఖర్ ఏబిఎన్ కాంపౌండ్ నందు గత రెండు రోజుల క్రితం చట్టానికి వ్యతిరేకంగా ఇక్కడ కార్యక్రమం నిర్వహించారు.
ఉదయగిరి పొల సమాజం తరపున, అలాగే సమావేశం ఆఫ్ తెలుగు బాప్టిస్ట్ చర్చెస్ తరపున మేమందరం కూడా ఇక్కడ చేరి మరి మీడియా వారి దగ్గర మేము విషయాలను తెలియజేయడానికి చాలా సంతోషపడుతున్నాము. ఎందుకంటే ఈరోజు ఈ ఈరోజు మరి మీడియా మరి ఎంతో అవేర్నెస్ పెంచుతుంది పబ్లిక్లో. మరి నిజాలను బయటకు తెచ్చేది కూడా మీడియానని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మరి మిత్రులు మీడియా ప్రతినిధులు అందరూ కూడా ముందు నేను నా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఎందుకు వచ్చామంటే మేము ఇక్కడికి ఇక్కడ ఉండేది ఫీల్డ్ అసోసియేషన్ సమావేశం ఆఫ్ తెలుగు బాప్టిస్ట్ చర్చెస్ అనేది ఒక పెద్ద సంస్థ. అది దాంట్లో దాదాపు ముప్పై ఫీల్డ్ అసోసియేషన్స్ ఉన్నవి. వాటిలో ఉదయగిరి ఫీల్డ్ అసోసియేషన్ పొల సమాజం అనేది కూడా ఒకటి ఈ ముప్పైలో. మరి దీనికి అన్నిటికీ హెడ్ క్వార్టర్ వచ్చేసి సిఏఎం కాంపౌండ్ నెల్లూరు. ఇది దాదాపు తొమ్మిది జిల్లాలలో ఉంది ఈ సమావేశం ఆఫ్ తెలుగు బాప్టిస్ట్ చర్చెస్ అనేది. దీనికి మరి హెడ్ ఎవరంటే రెవరెండ్ డాక్టర్ జేఎం ఫ్రాంక్లిన్, ఆయన జనరల్ సెక్రటరీగా ఆయన దీన్ని నడుపుతున్నారు. అలాగే మరి కోరిలేషన్గా ఈ ప్రాపర్టీస్ అన్నిటికి సంబంధించి property association of Telugu Baptist churches అని పిఏబిసి అని పెద్ద సంస్థ. అది వచ్చేసి దాదాపు ఐదు రాష్ట్రాలకు సంబంధించిన సంస్థ. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, బీహారు, వెస్ట్ బెంగాల్, తెలంగాణ, జార్ఖండ్ ఈ ఏడు రాష్ట్రాల్లో ప్రాపర్టీస్ సంబంధించిన సంస్థ. ఈ సంస్థకి హెడ్ క్వార్టర్ వచ్చేసి చెన్నై, మద్రాసు చెన్నైలో ఉంది. మరి అలాగే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ వచ్చేసి కావల్లో ఉంది. వీటికన్నిటికీ మరి నడిపించేవారు కార్యనిర్వహణాధికారి executive director reverend doctor G D D Divakar, ఆయన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా చేస్తూ ఉన్నారు. మరి ఈ ప్రాపర్టీస్ మేనేజ్మెంట్ అంతా కూడా పిఏబిసి చూస్తుంది. మరి అలాగే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, తర్వాత హాస్పిటల్స్, అలాగే మరి ఆర్ఫనైజెస్, చర్చెస్ ఇవన్నీ కూడా సమావేశం of Telugu Baptist Churches in short S T B C నిర్వహిస్తుంటుంది. ఇటీవల కాలంలో సమావేశ రెండు ఆర్గనైజేషన్లు స్మూత్గా జరిగేటప్పుడు కొన్ని సమస్యలు వచ్చినాయి. ఆ సమస్యల్లో ఎస్టీబీసీ నుంచి ఒక వర్గం విడిపోయి వాళ్ళు ఏం చేశారంటే, ఇది ఎస్టీబీసీ మాది అనేసి మార్కాపూర్లో ఒకటి పెట్టడం జరిగింది. ఆ మార్కాపూర్లో ఒకటి పెట్టినప్పుడు డిస్ప్యూట్ వచ్చింది. అది తొంభై ఒకటిలో. ఆ తొంభై ఒకటిలో డిస్ప్యూట్ వచ్చినప్పుడు కోర్టు కేసులు జరిగినాయి. నెల్లూరులో కేసు వేయటం జరిగింది. మేము ఈ రెండు కేసుల్లో ఈ రెండు కేసులు కూడా మద్రాస్ గౌరవ ఏపీ హైకోర్టు వారి దృష్టికి పోవటం జరిగింది. హైకోర్టు రెండు కేసులకు నెల్లూరుకే, ఎందుకంటే సిఐఎం కాంపౌండ్లో అసలు ఒరిజినల్ ఎస్టీబీసీ ఉంది కాబట్టి మీరు అక్కడ అన్ని అక్కడే రెండు కేసులు ఫైనల్ చేయమని డైరెక్షన్ ఇస్తే ఆ డైరెక్షన్ ప్రకారము నెల్లూరులో ఉండే ఎస్టీబీసీను కరెక్ట్ అని ఇవ్వటం జరిగింది. దాన్ని నిర్వహించేది సమావేశం ఆఫ్ తెలుగు బాప్టిస్ట్ చర్చెస్ తరఫున రెవరెండ్ డాక్టర్ జేఎం ఫ్రాంక్లిన్ గారు. అలాగే మరి దాని మీద మళ్ళీ అప్పీలుకు పోవటం జరిగింది జిల్లా కోర్టులో. జిల్లా కోర్టులో ఓఎస్ సబ్ కోర్టులో వచ్చేసి O S number one one eight of ninety one అది మరి ఫైనల్గా సిఐఎం కాంపౌండ్లో ఉండేదే నెల్లూరుదే కరెక్ట్ అయిన సంస్థని ఇవ్వటం జరిగింది. దాని మీద దాని మీద అప్పీల్ కూడా అక్కడనే జిల్లా కోర్టులో వేస్తే ఓఏఎస్ నెంబర్ యాభై ఐదు fifty five bar ninety nine అని అది కూడా మరి కొట్టివేయటం జరిగింది. ఫైనల్గా సమావేశం of Telugu Baptist Churches Nellore ఇది కరెక్ట్ బాడీ, దాన్ని రెవరెండ్ డాక్టర్ జేఎం ఫ్రాంక్లిన్ నిర్వహిస్తున్నారనేది ఫైనల్ అయిపోయింది. దానికి ఆధారాలు నా సంఘ నా చేతిలో ఉంది ఆర్డర్ మీకు మీడియా వారికి ఇస్తాను. మరలా దాని మీద హైకోర్టులో పెండింగ్లు ఉంటే హైకోర్టు కూడా డిక్లేర్ చేసి ఫైనల్గా ఎస్టీబీసీ is Nellore అనేది డై డిక్లేర్ చేసింది. ఇటీవల కాలంలో ఈ ప్రాపర్టీ మ్యాటర్స్ అన్నిటి మీద మద్రాస్ హైకోర్టులో తొంభై నాలుగు నుంచి ఒక కేసు, పెద్ద కేసు జరుగుతున్నది. ఆ కేసులో మరి ఇటీవల కాలంలో అది ఫైనల్ ఆర్డర్ జడ్జిమెంట్ ఇవ్వబడింది. ఈ ప్రాపర్టీస్ అన్నిటిని కూడా మరి వెరిఫై చేయటానికి ఒక కమిటీని అపాయింట్ చేస్తున్నట్టు మద్రాస్ హైకోర్టు ఒక ఆర్డర్ పాస్ చేసింది. కమిటీ ఇప్పటి వరకు ఇంకా అపాయింట్ కాల, కమిటీ అపాయింట్ కావాలా. ఆ కమిటీ ఈ ప్రాపర్టీస్ అన్నిటిని కూడా చూస్తుంది. ఏ ప్రాపర్టీ లీగల్, ఏ ప్రాపర్టీ ఇల్లీగల్, ఏ విధంగా మేము దాని మీద యాక్షన్ తీసుకోవాలనేది కోర్టు వారికి సబ్మిట్ చేస్తుంది. ఇది ఇలాగుండగా అనాథరైజ్డ్ పర్సన్స్ ఏ రైట్ లేకుండా ఇటీవల కాలంలో రెండు రోజుల క్రితం ఇక్కడికి వేరే వాళ్ళు వచ్చి ప్రాపర్టీలో ట్రెస్పాస్ చేసి ఇక్కడ మీటింగ్ పెట్టి ఏ అధికారం లేకుండా పోయేసి ఎంఆర్ఓ గారికి లెటర్ ఇచ్చేసి, అలాగే రిజిస్ట్రార్ గారికి లెటర్ ఇచ్చేసి ఎస్టీబీసీ ప్రాపర్టీస్ మాయి అని చెప్పటం జరిగింది. అవన్నీ కరెక్ట్ కాదు, వాళ్ళకి ఎలాంటి రైట్ లేదు, దీంట్లో ఎలాంటి అధికారాలు లేవు, మరి అది ఇల్లీగల్ అని కూడా మేము తెలియజేస్తున్నాము. అలాగే ఆ కమిటీ మెడ్రాస్ హైకోర్టులో మరి మెడ్రాస్ హైకోర్టు వారు, గౌరవ మెడ్రాస్ హైకోర్టు వారు వేసిన ఆ కమిటీ ఎప్పుడైతే తీర్మానం చేస్తుందో, ఆ కమిటీ వెరిఫై చేస్తుందో అప్పుడు అది కోర్టు పరిధిలోనే కోర్టు దాన్ని ఉత్తర్వులు ఇవ్వటం జరుగుతుంది. అప్పటి వరకు ఎవడికి ఎలాంటి అధికారాలు దీని మీద లేవు, పిఏబిసి వారికి తప్ప. ఒకటి ఎస్టీబీసీ వచ్చేసి రెవరెండ్ డాక్టర్ జేఎం ఫ్రాంక్లిన్ ఆయన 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 నిర్వహిస్తాడు. పిఏబిసి అనేది వచ్చేసి రెవరెండ్ డాక్టర్ జీడిడి దివాకర్ గారు ఈ ప్రాపర్టీస్ అన్నిటిని మేనేజ్ చేస్తున్నారు అనేది మీకు మీకు పాత్రికేయులకు అందరికీ మీడియా వారికి నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ ఎవరు వచ్చి ఏం చేసినా ప్రాపర్టీ జోలికి వస్తే మాత్రము ఇక్కడ ఈ ఫీల్డ్ అసోసియేషన్ అని ఒకటి ఉంది ఎస్టీబీసీలో ముప్పైలో. ఈ ఫీల్డ్ అసోసియేషన్లో దాదాపు మా సంఘాలు యాభై సంఘాలు ఉన్నాయి, యాభై చర్చిలు. ఆ చర్చిలు అన్నీ కూడా మరి మా దీని దీని కిందనే ఉన్నాయి. సంఘాలన్నింటిని కూడా మేము చూస్తున్నాము. ఎవరు కూడా ఎక్కడ కూడా ఎవరికి సపోర్ట్ చేయటం లేదు. సంఘాలన్నీ కూడా ఐక్యతగా మరి ఇక్కడ ఉన్నాయి. ఈ మధ్యలో మరి గంగవరపు విజయభాస్కర్ అని ఒక క్యాండిడేట్ ఒక క్యాండిడేట్ ఈ మధ్యలో వచ్చి ఎన్ని చేశాడు, అవన్నీ చెల్లవు. వారి మీద మేము చట్టపరమైన చర్య తీసుకుంటామని కూడా మీడియా వారికి తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మళ్ళా మేము సంఘాలన్నీ కూడా ఇక్కడ కలుసుకొని ఒక మంచి మీటింగ్ పెడతాము. అన్ని విషయాలు మరి ఇంకా ఎలాబరేట్గా చేస్తాము. కోర్టు ఆర్డర్లు కూడా మీ దగ్గరికి ఇవ్వటం జరుగుతుంది. ఎస్టీబీసీ అనేది ఎవరికి సంబంధం లేదు.
మీడియా వారందరూ కూడా విన్నారు, వచ్చినటువంటి పాస్టర్స్ విన్నారు.
స్ట్రైట్ అది ఫోటో తీసుకో.
ఇప్పుడు నేను కుల సమాజం తరఫున, కుల సమాజంలో ఉన్నటువంటి పాస్టర్ల తరఫున నేను మాట్లాడుతూ ఉన్నాను.
నా ఏబిఎన్ కాంపౌండ్.
నేను ఇక్కడ ఉన్నటువంటి వారిలో అందరిలో కూడా సీనియారిటీ కలిగినటువంటి వ్యక్తిని. మొదటి నుంచి ఈ జరిగినటువంటి విషయాలను కూడా క్షుణ్ణంగా తెలుసు. ఈ విషయాల్లో చెప్పినటువంటి లా ఆఫీసర్ గారు చెప్పినటువంటి మాటలను బట్టి చూస్తే అది ఒక ఎస్టీబీసీ పిఏబీసీకి మాత్రమే అర్హత ఉంది, వేరే వారికి అర్హతలు లేవు. కానీ ఇటీవల మొన్న జరిపినటువంటి నాలుగు మూడులో జరిగినటువంటి ఆ యొక్క మీటింగ్ విషయంలో ఆ భాస్కర్ అనే అతను, చిలక చంద్రశేఖర్ అనే అతను, వీళ్ళందరూ వచ్చి మీటింగులు పెట్టి ఆ మీటింగులో మేము వెనక బ్యానర్ కూడా కట్టారు. మీరు కూడా కొంతమంది చూచి ఉండవచ్చు, చూడకపోవచ్చు. ఇదే ఎస్టీబీసీ బ్యానర్ కట్టారు, సమావేశం ఆఫ్ తెలుగు బాప్టిస్ట్ చర్చెస్ అని పెట్టారు. దాంట్లో ఒక్క పోస్ట్ కూడా వచ్చిన వాళ్ళకు ఒక్కరికి కూడా లేదని గుర్తు చేస్తున్నాం మీ అందరికీ. వచ్చిన వాళ్ళు వాళ్ళల్లో పెట్టినటువంటి వ్యక్తుల్లో ఒక్కరికి కూడా దాంట్లో లేదు. అందులో సీనియారిటీ కలిగినటువంటి ఎస్టీబీసీలో పనిచేసిన వాళ్ళము మేమందరం ఎక్కడో ఉన్నాము, ఎక్కడో చేశాము, కానీ అక్కడ ఎవరు కూడా లేరు. రెండవ పాయింట్ కూడా ఏమిటి అని అంటే, మా యొక్క ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారైనటువంటి డాక్టర్ జీడిడి దివాకరయ్య గారు ఆయన చేసినటువంటి మంచి మనసుతో ఆయన చేసినటువంటి ప్రతి విషయాన్ని నేను ఆయనతో క్షుణ్ణంగా మాట్లాడుకుంటూ వస్తూ ఉన్న సమయంలో మరి ఆయన ఈ యొక్క ప్రాపర్టీ విషయంలో ఆయనకు తప్ప ఎవ్వరికి కూడా అధికారాలు లేవని నేను గుర్తించి ఆయన దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు ఆయన మా చర్చిని కూడా మాకు కలిగినటువంటి దానికి ఒక ఎకరం మాకు ఇస్తానని కూడా ప్రామిస్ చేయడం కూడా జరిగింది. అదే రీతిగా సంఘాలన్నిటికీ కూడా ప్రతి సంఘానికి ఆ కాపరులను కాపాడుకోవడానికి ఆ వారికి కూడా తలా ఒక లక్ష కూడా వాళ్ళు తీసుకొని ఉన్నారు. ఆల్రెడీ ఇరవై ఐదు సంఘాలు కూడా తీసుకొని ఉన్నాయి, ఆల్రెడీ తీసుకొని ఉన్నారు, ప్రతి సంఘానికి ఇచ్చున్నారు, అవి కూడా వాళ్ళు కూడా తీసుకొని ఉన్నారు. అదే రీతిగా మరి పాస్టర్స్కు ఉన్నారు కదా, వారికి కూడా మేము ఇవ్వాలి, వాళ్ళకి కూడా ఒక ఇరవై ఇరవై అంకణాలు వాళ్ళకి ఇవ్వాలి అని కూడా నేను కోరినప్పుడు దాన్ని కూడా మంచి మనసుతో జీడి దివాకరయ్య గారు ఏర్పాటు చేసుకున్నారు. ఈ విషయాలన్నీ కూడా మేము క్షుణ్ణంగా మరి ఆలోచన చేసి దివాకరయ్య గారి యొక్క మనసును బట్టి మేము సంతోషించి ఈనాటి వరదనగా వెనకాల పాస్టర్స్ అందరూ కూడా ఉన్నారు. పాస్టర్లు ఎవరు కూడా నిన్న అక్కడికి ఒక్కరు కూడా అటెండ్ కాలేదు. కానీ వారు ఈ విధంగా చేస్తూ ఈ ఎస్టీబీసీలో సమావేశం ఆఫ్ తెలుగు బాప్టిస్ట్ చర్చెస్లో వారు నిన్న పెట్టినటువంటి వారు ఒక్కరు కూడా లేరు. రెండోది, మూడోది కూడా మేము గమనిస్తే మా యొక్క స్టేషన్ సంఘం అంటే ఇది తల్లి సంఘం అంటారు, ఉదయగిరి అంటే ఉదయగిరి ఫీల్డ్ అంటారు. ఉదయగిరి ఫీల్డ్లో ఈ చర్చి మొట్టమొదటిది పెద్ద చర్చి. దీన్ని ఈ చర్చి తరఫున అందరూ వచ్చినారు, ఈ తరఫున అందరూ వచ్చారు అని కూడా మాట్లాడారు. కానీ ఇక్కడ వచ్చినటువంటి వారిలో మరి ప్రెసిడెంట్ రాలేదు, సెక్రటరీ రాలేదు, తర్వాత ట్రెజరర్ రాలేదు, తర్వాత పాస్టర్ గారు రాలేదు, అడ్వైజర్స్ ఇద్దరం ఉన్నాం, మేమిద్దరం కూడా రాలేదు, ఎవ్వరము కూడా మేము అటెండ్ కాలేదని కూడా మేము గుర్తు చేస్తున్నాం. ఎవరు కూడా రాలేదు. కానీ ఎవరో వారు వీరు మరి గొరగానటువంటి వారు, దీంట్లో ఏమి దానికి సంబంధించినటువంటి వారు కూడా కాకుండా దేనికి ఈనాడు బయటికి ఊపితే బయటికి వెళ్ళిపోయే వాళ్ళు మాత్రమే ఇక్కడికి వచ్చి ఉన్నారు. వాళ్ళని చూసి ఉదయగిరి సంఘం కూడా చేరింది అన్నారు. కానీ మేము ఈ యొక్క ప్రాపర్టీని ఏ విధంగా చూస్తున్నామో అదంతా కూడా మీకు బాగా తెలుసు. కాబట్టి ఒక్క జీడి దివాకరయ్య గారి యొక్క నాయకత్వంలో పిఏబిసి, అదే రీతిగా ఎస్టీబీసీలో ఫ్రాంక్లిన్ గారు తప్ప ఎవ్వరు కూడా లేరని ఈ విషయాలు కూడా మేము కూడా ఎంఆర్ఓ గారికి, అదే సబ్ ఇన్స్పెక్టర్ వారికి కానీ, అదే రిజిస్ట్రార్ వారికి కానీ వారికి కూడా తెలియపరిచేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. ఈ పొల సమాజంలో మా సంఘ కాపరులు అందరూ కూడా మా దగ్గరే ఉన్నారు, ఎక్కడికి వెళ్ళలేదు. వారి భవిష్యత్తు విషయంలో కూడా మేము ఉంటామని దివాకర్ గారికి విన్నుకుంటూ ఉంటామని కూడా మీకు నేను తెలియజేస్తూ ముగిస్తున్నాను.